దురదృష్ట సంఘటన కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని హతమార్చడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారిని హతమార్చడానికి తెలుగుదేశం నాయకులు పన్నాంగం పన్ని హత్యా ప్రయత్నం చేశారు వారి మీద మీరందరూ కూడా చూశారు ఆ రోజు జన సముద్రంలాగా ఉన్న ప్రదేశంలో ఒక రాయి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి మీద కొట్టగా కొట్టగా ఈ ప్రాంతమంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి దెబ్బ తగలడం దానికి కుట్లు కూడా పడ్డం జరిగింది పక్కన ఉన్న నాకు కూడా ముఖ్యమంత్రి గారికి పక్కనే ఉన్న నాకు కూడా ఆ రాయి నా కంటికి తగలడం దాదాపు కళ్ళులో చాలా వరకు ఇబ్బంది కలిగే విధంగా ఇప్పటికీ వారం రోజులైనా కానీ ఇబ్బంది పడ పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తున్నారు వీటి మీద రకరకాలుగా తెలుగుదేశం నాయకులు ఇష్ట వచ్చినట్టు సోషల్ మీడియాలో కానీ వాళ్లకున్న ఎల్లో మీడియాలో కానీ దుష్ప్రచారాలు కోడికత్తి గోలకరాయి అని చెప్పని చాలా బాధాకరం ఇది చాలా బాధాకరం మీకు మీరే కొట్టించుకున్నారు సానుభూతి కోసం అని చెప్పని మీరు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల నుంచి చూడండి ఒకసారి జన సముద్రం ఏ విధంగా వస్తుందో ఆ తర్వాత మేమంతా సిద్ధం ఈరోజు పులివెందెల నుంచి ఈరోజు నిన్న కాకినాడ వరకు కూడా ఏ విధంగా రోడ్ షోలు కానీ మీటింగ్స్ కానీ ఏ విధంగా అనేది ప్రజలందరికీ కూడా తెలుసు ఎవరైనా కానీ ఎవరైనా కానీ చావు కొని తెచ్చుకుంటారా మనందరికీ కూడా బాడీలో అన్నిటికంటే ముఖ్యమైనది కన్ను చిన్న నలక పడిగితేనే తట్టుకోలేని పరిస్థితులు మనం ఉంటాం అటువంటిది ఆ వచ్చి కంటికి తగిలి ఇబ్బంది పడుతుంటే వ్యంగ్యాస్త్రాలు మాట్లాడతాం ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం ఏదో రకంగా మాట్లాడతాం ఇవి చాలా బాధాకరం మనం గారిని చూస్తున్నాం అదేవిధంగా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చూసాం అక్కడున్న తొత్తులు చూస్తున్నాం చంద్రబాబు నాయుడేమో ఇది గులకరాయి ఇందులో తెలుగుదేశంలో బోండోమని ఇరికించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది చేస్తే కనుక జూన్ నాలుగు మీ అంత చూస్తా ఉంటాడు అదేవిధంగా బోండోమ కూడా జూన్ నాలుగు మీ అంత చూస్తూ ఉంటారు అదేవిధంగా పట్టాభి అతను కూడా ఇష్టం వచ్చినా ఒక్కసారి కనుక మనం ఆలోచన చేసుకుంటే ఈ సంఘటనలో తెలుగుదేశం వాళ్ళ హస్తం ఉందో లేదో వాళ్ళ నోట్ అమ్మిటే మీకు అర్థమయ్యే విధంగా తెలుస్తుంది వాళ్ళ నోట్ ఏమిటే అర్థం చేసుకోండి ఎందుకంటే ఇదేదో మనం చేసింది కాదు మనం చెప్పింది కాదు వాళ్ళ నోట్ ఏమిటే ఒకసారి ఒకటో వీడియో చూపెడదామా ఫస్ట్ వీడియో ఒకసారి చూడండి వెల్లంపల్లి సీను చేసినటువంటి కుట్ర ఈ సానుభూతి పొందడానికి ఇరవై ఏడు రోజుల్లో ఎలక్షన్ పెట్టుకొని ఇవాళ ఉలకరాయితో కొట్టించుకొని ఉలకరాయితో కొట్టించుకుంటే ప్రాణహాని అంటారు అంటే ఎక్కడైనా ఇది నమ్మసత్యంగా ఉందా అని వైసీపీ వాళ్ళే నమ్ముకుంటారు ఇది మీరు విన్నారు కదా ఇది ఫస్ట్ వీడియో ఇది ఈ కుట్ర నేనును కేసరి నాని గారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న రౌడీ షెటర్లు తీసుకొచ్చుకొని మాకు మేమే దాడి చేసుకున్నామని చెప్పని గౌరవ మాజీ శాసనసభ్యులు బోన్న అమ్మ గారు మాట్లాడే మాటలు ఇంకొకటి రెండో వీడియో చూద్దాం ఒకసారి దీంట్లో ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో అనుకోకుండా జరిగిందండి ఆ సంఘటన ఎవరో కుర్రోడు కూడా చెప్పాడు మా అన్నా క్యాంటీన్ తీసేశాడు ఇంటి పక్కనే అన్నా క్యాంటీన్ మాకు మూడు వందలు ఇస్తామని కిరాయి మూడు వందలు ఇవ్వకుండా మమ్మల్ని రోడ్డు మీద వదిలేశారు వాళ్ళ అమ్మకు రెండు వందలు ఇస్తామని రెండు వందలు ఇవ్వలా ఎవరి గాడి వెళ్ళిపోయాడు అని చెప్పి బాధతో ఆ కోపంతో చీకట్లో రాయిస్తున్నాడు అది దురదృష్టవశాత్తు సీఎం తేలింది అంతే తప్పితే గురు చూసి రిసటానికి అదేమి చిన్న విషయం కాదు ఎందుకు టార్గెట్ చేస్తున్నాను సెంట్రల్ నియోజకవర్గంలో ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి వాళ్ళకు ఒక అవకాశం వచ్చినట్టుగా భావిస్తూ ఉన్నారు కానీ దీంట్లో వాస్తవాలు ఉంటాయి ఎవిడెన్స్లు ఉంటాయి ఇది ఎటువంటి పరిస్థితుల్లో ఎవరైతే కేసు బుక్ చేశారో కేసు పెట్టిచ్చారో కేసు దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో అందరూ కూడా జూన్ నాలుగో తారీఖు తర్వాత నా పేరు కనుక ఇన్వాల్వ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా కేసుల్లో ఇరుక్కుంటారు అంటే రాజకీయ లబ్ధి కోసం ఇది చూశారు కదా మీరు ఫస్ట్ వీడియోలేమో నేను కేసీ నాని గారు మేమే కొట్టించామని చెప్పాడు రెండో వీడియోలు ఏం చెప్తున్నాడు అవును మా కానిషియన్స్లోనే మావాడే రాయిశాడు అన్నా క్యాంటీన్లో మూసేసావని చెప్పని అదేవిధంగా ఏదో పేమెంట్ ఇవ్వడానికి సరిగ్గా డబ్బులు ఇవ్వలేదని చెప్పని ఇస్త్రాడని చెప్పని ఇంతవరకు ఆ సతీష్ అనే నిందితుడు ఆ వీడియో మాట్లాడేంత వరకు కూడా పోలీసు కానీ ఎక్కడా కూడా మాట్లాడిన పరిస్థితి లేదు వాళ్ళకి ఆ విధంగా మరి సతీష్ ఏ విధంగా వాళ్ళకి తెలియపరిచాడు మాకి అన్నా క్యాంటీన్లే అక్కడ మూసే సంగతి కొట్టాడని సంగతి బాండో అమ్మ ఎలా చెప్తున్నాడు దాన్ని అంటే సతీష్తో ముందు పరిచయం ఉండాలి లేకపోతే అదే సతీష్ని ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండాలి అలా రెండు మాటలు పెట్టినాడు మూడో మాట గొలకరాయి అన్నాడు నాలుగో మాట కాలుకి దెబ్బతైతే కన్ను కట్టుకున్నాడు వెల్లంపల్లి అని చెప్పి చెప్తున్నాడు సిగ్గు శర ఉండాలి బాండో అమ్మకి సిగ్గు శర ఉండాలి ఈరోజు మీడియాలో ఇష్టం వచ్చినాడు ఉద్రేకంగా మారిపోతున్నాడు పచ్చి తాగుపోదు తాగేసి ఇష్టం వచ్చినట్టు మారుతున్నాడు ఏదో సిపి గారిని మీ సంఘం చూస్తాను తాడేపల్లి నుంచి ఫోన్ వస్తే నుంచి సెల్యూట్ చేస్తున్నారు ఇదే అధికారులను బెదిరించేది ఈ విధంగా బెదిరిస్తారు అధికారుల్ని జూన్ నాలుగు వచ్చిన తర్వాత వాళ్ళ సంఘం చూస్తా అంటున్నాడు నేను మీ ద్వారా ఎన్నికల కమిషన్ కోరుకుంటున్నాను ఎన్నికల కమిషను ఏదైతే ఇతను బెదిరిస్తున్నాడో సుమోటోగా సుమోటోగా అధికారులను బెదిరిస్తూ సాక్ష్యాల్ని తారుమారు చేయడానికి అధికారులు బెదిరిస్తున్నాడు ఈ బోండోమా అనే వ్యక్తి దీన్ని మీరు సుమోటోగా తీసుకొని అతని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఎన్నికల కమిషనర్ని కోరుకుంటున్నాను తప్పకుండా వాళ్ళు యాక్షన్ తీసుకో లేకపోతే కనుక అధికారులందరినీ కూడా పేర్లు పెట్టి డీజీపీ అని సిపి అని ఏసీపీ అని సిఏ అని ఇంతమందిని పేర్లు పెట్టి బెదిరించడం అంటే రౌడీజం కాదా ఇది రేపు జూన్ నాలుగు వచ్చాక మీ సంగతి చూస్తానని చెప్పంటే బెదిరించడం కాదా ఇప్పుడు అక్కడ సాక్షాధారాలతో ఎవరైతే ఈ సతీష్ అని వ్యక్తి ఉన్నాడో ఈ సతీష్ అనే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి గారి మీద దాడి చేసింది వాస్తవము ఇది సాక్షాధారాలతో పట్టుకున్న విషయం ఇది వాళ్ళు ఏమనుకున్నారంటే గుంపులో తగిలింది కదా ఇది తెలియదేమో అని చెప్పి అనుకున్నారు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళందరూ ఏమన్నా మీలాగా నిశానిగాళ్ళు మీరు మీరేమన్నా వాళ్ళందరికీ కూడా చక్కటి తెలివితేటలు ఉన్నాయి అన్ని విధాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద దాడి జరిగిన ఘటన మీద పూర్తిగా విచారణ చేసి నువ్వు ఇష్టం వచ్చిన పేర్లు కూడా చెప్తున్నావు ఏసీపీ హనుమంతరావు అని చెప్పని ఏసీపీ రమణమూర్తి గారు అని చెప్పని పోలీస్ డిపార్ట్మెంటు ఎవరికి ఎక్కడ అవసరమో వాడుకోవడం ఇష్టం దానికి నువ్వెవరు నువ్వు నిబద్ధలు చెప్పడానికి నిన్ను పట్టుకోవడానికి వంద మంది పోలీసులు కావాలా వంద మంది పోలీసులు అవసరం నిన్ను పట్టుకోవడానికి నిన్న నీకు నువ్వే నన్ను అరెస్ట్ చేస్తారు రండి అంటే వంద మంది రాలేదు నీ పార్టీ వాళ్ళు వంద మంది ప్రెస్ మీట్ పెడితే కనీసం నీకు ఎక్స్ కార్పొరేటర్లు కానీ ఎవరు కూడా మద్దతు ఇచ్చిన పరిస్థితి లేదు ఈ బోండహోమ కూడా దరిద్రం బోద్రాని చెప్పి అనుకున్నారు తప్ప బోండోమ గెలవాలి అని చెప్పని మీ తెలుగుదేశం నాయకులు కూడా కోరుకోవట్లేదు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఏదో ఓటమి భయం అంట అసలు నువ్వు క్యాన్వసింగ్ అన్నావు నేను వచ్చి దాదాపు మూడు నెలల నుంచి తిరుగుతున్నా ప్రతి గడప తిరిగాను నువ్వు నువ్వు ఎన్నిసార్లు వచ్చావు బయటికి నువ్వు ఎన్నిసార్లు కలిసి చెప్పిన ఒకసారి ఎన్నిసార్లు ప్రజల దగ్గరికి వెళ్ళావు అరగంట తిరుగుతావు మొన్న ఎవరో చెప్పారు కంట్రీకి వచ్చాడు తాగేసి వచ్చాడని చెప్పని నువ్వు క్యాన్వా ఆగిపోతుంది నీకు క్యాన్వా ఎవరు ఆపారు ఎవరు ఆపారు క్యాన్వాసింగ్ వెళ్ళొద్దు అని చెప్పని నీకు నువ్వే ఈ తప్పు అని చెప్పి నీకు తెలుసు కాబట్టే ఈ దారుణ నువ్వే చేశావు కాబట్టే భయపడుతున్నావు ఏ పోలీసులు నిన్ను పిలిచారా నీకు ఎంక్వైరీ చేశారా నీకు నోటీస్ ఇచ్చారా ఎందుకు భయపడిపోతున్నావు నువ్వు భయపడాల్సిన అవసరం ఏంటి పోలీసు అధికారులు బెదిరించాల్సిన అవసరం ఏంటి ఎందుకు బెదిరిస్తున్నావు నువ్వు నీకు తెలుసు ఈ దారుణమైన ఘటన చేసింది నువ్వే అని చెప్పని నువ్వే చేయించావు చంద్రబాబు యొక్క ఆదేశాలతో నువ్వే చేయించావు అనే దానికి నీకు నువ్వు చెప్పిన వీడియోలు ఉన్నాయి మూడో వీడియో ఒకసారి చూపెట్టండి ావు తెలుగుదేశం పార్టీ నాయకుడు బీసీ నాయకుడు దాంట్లో ఎటువంటి డౌట్ లేదు దాంట్లో ఎటువంటి డిస్ప్యూట్ లేదు ఆయన ఆ రోజు కూడా ఇక్కడే ఉన్నాడు సీఎం దాడి జరిగింది వెనకాల రోడ్లో ఇది మా కార్యాలయం ఇక్కడే కూర్చుంటారు రోజు పొద్దున్న లెగిస్తే ఒడ్డర కాలనీలో వాళ్ళు గాని బీసీ నాయకులు గాని ఎస్సీ నాయకులు గాని ఎస్సీ కార్యకర్తలు అందరూ ఇక్కడే కూర్చుంటారు ఎందుకంటే పార్టీ ఆఫీస్ ఇదే కాబట్టి ఇక్కడే ఉంటారు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనే దాంట్లో డౌట్ లేదు మేము కాదని అనే ప్రసక్తి లేదు విన్నారు కదా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా మా నాయకుడు అని చెప్తున్నాడు పైపెచ్చ దానికి అతను మా బీసీ నాయకుడు అదేవిధంగా కోడికత్తేమో ఎస్సీ నాయకుడు అని చెప్తున్నావు ఎస్సీల్ని బీసీల్ని ఇటువంటి రౌడీజాలకి అలవాటు చేసి వాళ్ళని వాళ్ళ జీవితాల్ని ఈ విధంగా చేస్తున్న వ్యక్తులు మీరే ఎస్సీలని బీసీలని ఈ విధంగా రౌడీజం చేసి రౌడీజాన్ని ప్రచ ఉసుకలిపే విధంగా రౌడీలుగా మార్చడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు మా ముఖ్యమంత్రి గారు నా బీసీ నా ఎస్సీ నా మైనార్టీ నా ఎస్టీ అని చెప్పని సీఎం పదవులు ఇచ్చి అధికారంలో భాగం కల్పిస్తున్నాడు మా ముఖ్యమంత్రి గారు అధికారంలో భాగం కల్పిస్తున్నారు ఈరోజు ఎమ్మెల్యే టిక్కెట్లో కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు పెద్ద పేట వేశారు ఆయన మీ చంద్రబాబు లాగా ఎస్సీలో పుట్టాలని చెప్పని ఎవరన్నా అనుకుంటారా అని చెప్పని కానీ బీసీలు తోకలు కత్తిరిస్తామని చెప్పని కానీ ఏ రోజు కూడా మా ముఖ్యమంత్రి గారు ఆ విధంగా చూడలేదు మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ నాయమానే నా మానేటి అని చెప్పని వాళ్ళనేమో మేము పరిపాలనలో భాగం కల్పిస్తుంటే వాళ్ళని మీరు రౌడీజంగా గోండాలుగా తయారు చేస్తున్నారు ఇదే మీకు బీసీలు ఎస్సీల మీద ఉన్న ప్రేమ మాట్లాడితే ఒటరు కాలనీ ఒట్రకాలి ఒట్రకాలీ అంటావు కాలనీలు కూడా మేము మంచి కాలనీలుగా తీర్చిదిద్దాలని మా కోరిక వాళ్ళకు కావలసిన సౌకర్యాలను కూడా మేము చేయాలనుకుంటున్నాం మీరు ఒటరు కాలనీని ఒట్రకాలనీలాగా ఉంచాలని ప్రయత్నం చేస్తారు మేము ఒడ్రు కాలనీలు కూడా బందర్ రోడ్డు ఏలూరు రోడ్డు ఏ విధంగా అయిందో ఆ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పే తపనున్న వ్యక్తులు మేము అందరం కూడా మీరు మీ ఇష్టం వచ్చినట్టు బాగుండోమ్మా కట్టు కథల అలబాకు సానుభూతి అని చెప్పని అనుకుంటున్నామేమో ముఖ్యమంత్రి గారి మీద అచ్చాప్రయత్నం చేసిన దానికి మా వైఎస్ఆర్సిపి శ్రేణులంతా కూడా ఉడికిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులంతా కూడా బాధపడుతున్నారు నేను మూడు రోజుల నుంచి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాను ఆ లో కూడా చాలామంది అయ్యా తప్పు చేసిన వ్యక్తుల్ని వదలబాకండి శిక్షించండి అని చెప్పని మీ గురించే చెప్తున్నారు తప్ప వేరే ఎవరూ చెప్పట్లేదు నీకు నీకు సానుభూతి పెరుగుతుందేమో అని చెప్పని ఏదో నామినేషన్ వేసిన వ్యక్తిని అంటున్నావు నువ్వు నామినేషన్ వేయడే వేయడానికి నీతో మనుషులు కూడా రాలేదే నీతో పాటు నువ్వు నామినేషన్ వేస్తానంటే నీ కుటుంబ సభ్యులు తప్ప వేరే వాళ్ళు కూడా ఒక్కళ్ళు కూడా నీతో పాటు రాలేదు అది నీకు ఈ లో సెంట్రల్ నియోజకంలో నీకున్న పేరు మర్యాద నువ్వు దిగజారిపోయావు సెంట్రల్ నియోజకంలో డిపాజిట్ కోల్పోయే పరిస్థితి ఉంది నీకు ఒకరోజు తిరగలేవు ఒకరోజు పని చేయలేవు కనీసం ప్రతిపక్ష పార్టీగా కరోనా టైంలో ఎప్పుడైనా ప్రజలను చూసావా ఎప్పుడు చూసినా పారలో కూర్చోడం విలాసాలు చేయడం తాగడం తిరగడం తప్ప నీకు ఏమైనా ఉన్నాయా నువ్వు పెద్ద నీతి మంత్రుల్లాగా మేము జనాల్లో తిరగాలి జనాల్లో ఉన్న వ్యక్తులం అసలు జనాల్లో ఎప్పుడైనా నువ్వు కలిసే ఎప్పుడైనా కానీ జనాల్లో కలిసే నైజం నీకుందా నీ ప్రవర్తన ఎలా ఉంటుంది ఎవరికి తెలియదా నువ్వు పోలీస్ అధికారులు బెదిరిస్తున్నావు నేను ఒక్కటే పోలీస్ కమిషనర్ కానీ అధికారులు కానీ కోరుకుంటున్నాను ఇందులో సాక్షాధారాలు సేకరించండి నూటికి నూరు పాళ్ళు చంద్రబాబు ఆదేశాలతోనే బోండా ఉమా టీం మాత్రమే చేశారు దీంట్లో వాళ్ళందరూ కూడా తెలుగుదేశానికి చెందిన నాయకులు మాత్రమే తెలుగుదేశం నాయకులతోనే చేయించాడు ఇది హత్యా ప్రయత్నం గౌరవ ముఖ్యమంత్రి గారిని హతమార్చడానికి చేసిన ప్రయత్నం ఇది దీన్ని తక్కువగా ఆలోచించేయబాకండి బోండామాకి దీంట్లో అన్ని రకాలుగా కూడా ఆధారాలు దొరుకుతాయి ఎందుకంటే నాకు బయట అనుకున్న మాట మళ్ళీ మీకు కూడా తెలియపరుస్తున్నాను ఏదైతే సతీష్ అని చెప్పి ఈ వ్యక్తిని పట్టుకుంటే పోలీసులు ఆ మరుసటి రోజు ఉదయమే ఇదే దుర్గారాన్ని పంపించి బోండోమా అనే వ్యక్తి అదే స్కూటర్ మీద వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అతన్ని బతిమాలుకున్న పరిస్థితి కూడా బయట మాట్లాడుతున్నారు బయట మాట్లాడుతున్నారు ఇవన్నీ బోండోమా చేసింది వాస్తవం దీంట్లో అతను సానుభూతి మాటలకు ఎవరు నమ్మే పరిస్థితి లేదు ఇటువంటి రౌడీల్ని గోండాల్ని కాల్మనీ చేసేవాళ్ళని సెక్స్ రాకెట్ గాని విజయవాడ నగరంలో పనికి రారు అని చెప్పని రెండు వేల పంతొమ్మిదిలో నిరూపించారు రేపు రెండు వేల ఇరవై నాలుగులో కూడా డిపాజిట్ లాగా ఓడిస్తారు ఎందుకంటే నువ్వు నువ్వేమో నా స్వామీజీవా నువ్వేనా మంచోడివా స్వతంత్ర సమరవ్యోధులు భూములు కబ్జా చేస్తున్న ప్రయత్నం చేస్తావు అక్కడ ఖాళీ స్థలాలు కనపడితే కబ్జా చేస్తావు మీ కొడుకులేమో బైక్ ర్యాలీల్లో మనుషులను చంపించేస్తారు అదేవిధ సెక్స్ రాకెట్ మనీ ఏదైతే కాల్ మనీ కావచ్చు ఇన్ని వీటిలో నువ్వు పెట్టుకున్న వాడివి నువ్వేదో శ్రీరామచంద్రుడిలాగా అంటే ఏదో మనం రాత్రి అక్కడికి వెళ్ళారంటే శ్రీరామనవమి మా ఇంట్లో పూజ చేసావంట ఎందుకై అబద్ధాలు చెప్తావు దేవుడి మీద కూడా అబద్ధాలు ఆడతారు మీరు దెబ్బత అబద్ధాలు ఆడతారా నేను ఒక్కటే చెప్తున్నా బాండు బెదిరించబాకు మేము కూడా ఈసీతో కంప్ ఈసీతో కంప్లైంట్ చేస్తాం నీ మీద అధికారులను బెదిరిస్తున్నాడు సాక్ష్యాలు తారుమారు చేస్తున్నాడు దయచేసి బాండు మీద చర్యలు తీసుకోవాలని చెప్పని మేము కూడా ఎన్నికల కమిషన్ కలుస్తాము తప్పకుండా నీ మీద చర్యలు తీసుకోమని చెప్తాము అన్ని విధాలుగా కూడా ఎవరైతే దోషులున్నారో విధులే వదిలే సమస్య లేదని చెప్పని మాత్రం మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను సరే ఇవన్నీ మాకు ఎట్లా తెలుస్తున్నాయి ఇప్పుడు పోలీసులు ఏమైనా ఇంటర్నల్గా మాట్లాడుతున్నారు మాట్లాడుకున్నారు నాకు తెలియదు మీరు బాండు చెప్పారని నన్ను అడుగుతున్నాను మీరు బోండు ఈ విధంగా ఎలా తెలుస్తున్నాయి అతనికి ఈ కేసులో పూర్తిగా కూడా సమాచారం ఉంది అతను చేయించాడు పోలీసులు సాక్షాధారాలతో బయట పెడుతున్నారు కాబట్టి కంగారు పడిపోతున్నాడు వణికిపోతున్నాడు మామూలుగా ఉనకట్లా రోజుకి ఇదివరకు కోటపాటి అయితే ఇప్పుడు ఫుల్ బాటిల్ అవుతున్నాడు ఇప్పుడు ఫుల్ బాటిల్ తాగి టెన్షన్తో కొట్టుకుంటున్నాడు కానీ ఒకటి తప్పు చేశావు బాగుండవమ్మ దుర్మార్గం చేశావు ఆ దేవుడిని నొదలడు తప్పకుండా శిక్ష అనుభవిస్తాడు బాగుండో అనే వ్యక్తి ఒకటి ఆధారాలు అంటే ఏమనుక పెడతారు తప్పే ఉంది దాంట్లో ఆధారాలు పోలీసులు దొరికినాయనుకో ఏ పెట్టకూడదు అతని మీద ఇతనే ఇతనేమైనా ఏమైనా స్వతంత్ర సముడు యోధుడా ఇతర ఇతర క్యారెక్టర్ ఏంటి రౌడీ యుజం కాల్ మనీ సెక్స్ రాకెట్లు ఇటన్నిటికీ ఆజ్యం ఇతరు కాదా ఇతరు కాదా అంటున్నా తప్పకుండా సాక్ష్యాలు దొరికితే కఠినమైన చర్యలు మాత్రం తీసుకుంటారు దాని డౌట్ లేదు దాంట్లో సరే ఒకటి మాత్రం చెప్తున్నాను జూన్ నాలుగు తర్వాత జగన్ అనే నేను అనే ప్రపంచడం తప్ప ఈ రాష్ట్రంలో వేరేది ఏమీ కనబడదు ఇది రాసి పెట్టుకోండి జగన్ అనే నేను తప్ప వేరే కనపడేదానికి అవకాశమే లేదు వీళ్ళందరూ కూడా ఒక దంపుడు మాటలు తప్ప దాంట్లో పసలేదు పస ఉంటే కనుక వాళ్ళు గెలిచే లక్షణాలు వాళ్ళకుంటే గనక బీజేపీ కలుపుకోవాలి జనసేన ఎందుకు కలుపుకోవాలి ఎందుకు ఇన్ని పొత్తులు ఎందుకు ఇన్ని ఎత్తులు ఎందుకు ఇన్ని చిత్తులు ఎందుకు ఈ గమ్మతులు ఎందుకు వాళ్ళు గెలిచే సమస్య లేదు రేపు జూన్ నాలుగు తర్వాత ఏదైతే మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తారో ఈ కేసు మీద పూర్తిగా కూడా విచారణ జరిపిస్తాం విచారణ జరిపించి ఎవరు దోషులైతే వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగానే ప్రభుత్వం పనిచేస్తారని మాత్రం మీకు తెలియపరుచుకుంటున్నాం ఇదే సిబిఐని ఈ రాష్ట్రానికి రాకూడదని అసెంబ్లీలో తీర్మానం చేసింది ఎవరండి సిబిఐని రాష్ట్రంలో అడుగు పెట్టకూడదు అని చెప్పని తీర్మానం చేసిన వ్యక్తులు ఎవరు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కదా మరి ఆ రోజు సిబిఐ మీద ఎందుకు అనుమానం వచ్చింది నీకు ఎందుకు రాష్ట్రంలో రాకూడదని చెప్పి నువ్వు తీర్మానం చేసావు ఆ రోజు ఒక మాట మీద నుంచోలేరు మీరు అసలుకి ఒక గౌరవమైన అసెంబ్లీలో సిఏబిఐ ఈ రాష్ట్రాల్లో అడుగు పెడతానికి వీలు లేదు అని చెప్పని తీర్మానం చేసిన మీరా సిబిఐ గురించి మాట్లాడేది మీరా సిబిఐ గురించి మాట్లాడేది సిబిఐ మీద అంత అమ్మకం ఉందా మీకు అంత అమ్మకం ఉన్న ఎందుకు వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేశారో బోన్ అమ్మ గారు సమాధానం చెప్పాలి దానికి సార్ ఒకటి ఏం జరిగిందనేది సర్టిఫికేట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసినా తెలుస్తాయి ఇతనికి ఇన్ని విషయాలు అలా తెలిసినాయని నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ ఇతనికి సతీష్ గురించి అంత అంత డీప్గా దుర్గా వాళ్ళ పార్టీ వ్యక్తి అని చెప్పి రాయేసిరింది సతీష్ అని చెప్పి ఒప్పుకున్నాడు అతను అతని విషయాలు ఇంత లోతుకి అట్లా తెలిసినా ఆయనకి ఇతను చేయించాడు కాబట్టే వాళ్ళతో వీళ్ళకి పరిచయం ఉంది కాబట్టే వాళ్ళతో వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి కాబట్టే ఇవన్నీ మారుతున్నాడు ఇవన్నీ కూడా కోర్టులో ఆధారాలు చూపెడతారు కోర్టులో దాని మీద ఫైట్ చేస్తారు దాని డౌట్ లేదు దాంట్లో సరే ఇందాకే చెప్పాను జూన్ నాలుగు తర్వాత జగన్ అనే నేను తప్ప వేరే ప్రపంచమే కనబడదు ఇటువంటి బెదిరింపు మాటలు మాట్లాడకూడదని ఈసీ ఈసీ కూడా మేము కంప్లైంట్ చేస్తాం ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని బెదిరిస్తున్నారు వీళ్ళు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము చెప్తాం గ్యారంటీకి ఎందుకంటే జూన్ నాలుగు మేము వచ్చేస్తున్నామంటే అధికారులు భయపడిపోయి మీకు గులామగిరి చెయ్యాలా అంటే నిజాలు బయట పెట్టకూడదా నిజాలు బయట పెట్టకూడదా మీ దానికి నిజాయితీగా ఉన్న ఏ అధికారులు కూడా భయపడరు భయపడరు కాబట్టి వాళ్ళు సాక్షాధారాలు సేకరిస్తున్నారు మీరు భయపెట్టాలని చూసినా కానీ అధికారులు ఎవరు కూడా తప్పు చేసిన వ్యక్తిని వదలరు అనేది మాత్రం నన్ను నమ్ముకున్నాను అంటే మేము ఒకటే చెప్తానుకుంటున్నాం కదా ఎలక్షన్ కమిషన్నే కంప్లైంట్ చేయదలుచుకున్నాం కంప్లైంట్ చేసి బాండామ్మ బెదిరిస్తున్నాడు కాబట్టి సుమోటోగా అతని మీద కేసు పెట్టాలని మాత్రం కోరుకుంటాన సార్ ఒకటి అంటే ముఖ్యమంత్రి గారిని హత్యా ప్రయత్నం చేసిన వ్యక్తిని సింపతి గురించి వస్తారు ఎవరైనా ఆలోచిస్తారా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని బడుగు బలహర వర్గాలకి ఆశా జోసుగా ఉన్న వ్యక్తిని ఈరోజు హత్య ప్రయత్నం చేస్తే దాని సింపతిని అని చెప్పి అనుకుంటారా సింపతి కాదు అతనికి జనబలం లేదు ఈరోజు జనబలం లేక నామినేషన్ కూడా ఎవరు అతను వెంట రాలేదు నామినేషన్ కూడా తన కొడుకు తప్ప అతనితో ఎవరు రాలేదు పార్టీ వాళ్ళు ఎవరు కూడా అతనితో సుముఖంగా లేరు అందుకనే అతను డిపాజిట్ లేక ఓడిపోతాడని కూడా మీకు తెలియపరుచుకుంటున్నారు